ప్రపంచవ్యాప్తంగా విడుదలైన allu arjun pushpa 2 movie మొదటి రోజు నుంచి భారీ వసూలు సాధిస్తూ దూసుకుపోతుంది. ఇందుకు కారణం ఓ తెలుగు సినిమాను ఎన్నడూ లేని విధంగా అధిక థియేటర్స్లో రిలీజ్ చేయడంతో పాటు అధిక ధరలకు టికెట్స్ విక్రయించడం అని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఇదిలా ఉంటే మరోపక్క ఈ తెలుగు సినిమాపై బాలీవుడ్ ప్రేక్షకులు ఫైర్ అవుతున్నారు. ఓ తెలుగు చిత్రానికి నార్త్ ఇండియాలో ఎక్కువ థియేటర్స్ కేటాయించడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈ తెలుగు చిత్రంపై రకరకాల మీమ్స్ వేస్తూ సినిమాను బాగా ట్రోల్ చేస్తున్నారు. దీంతో ఈ ట్రోల్స్ పై బాలీవుడ్ హీరోయిన్ శ్రీదేవి కూతురు janhvi kapoor ఫైర్ అయింది. allu arjun సినిమా పుష్పకు సపోర్టుగా ఇలా కమెంట్స్ చేసింది. pushpa 2 కూడా మన సినిమాల్లాగానే మరో సినిమానే కదా, ఎందుకు మరి ఈ తెలుగు సినిమాను హాలీవుడ్ సినిమాతో పోలుస్తూ తక్కువ చేస్తున్నారు? మీరు ఏదైతే హాలీవుడ్ సినిమాకు థియేటర్స్ దక్కలేదని ఫీల్ అవుతున్నారో వారే ఈ మధ్య మన తెలుగు సినిమాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. కానీ మనం మాత్రం మన భారతదేశ సినిమాలను మనమే తక్కువ చేసుకుంటూ మనల్ని మనమే అవమానించుకుంటూ ఉండిపోతున్నాం. ఇలాంటివి చూసినప్పుడు నాకు చాలా బాధగా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ హీరోయిన్ చేసిన వ్యాఖ్యలు అటు బాలీవుడ్లోని ఇటు టాలీవుడ్లోని సంచలనంగా మారాయి. కొందరు ఈ హీరోయిన్కి దేవర హిట్ అయినప్పటి నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమ ఎక్కువైందని మాట్లాడుకుంటూ ఉంటే, మరికొందరు allu arjun నెక్స్ట్ మూవీలో ఛాన్స్ కొట్టేసేందుకు ఇలా మాట్లాడుతుందని కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఓ బాలీవుడ్ హీరోయిన్, అందులోనూ శ్రీదేవి కూతురు మన తెలుగు సినిమాలను వెనకేసుకుంటూ రావడం ఇప్పుడు సెన్సేషనల్ న్యూస్గా మారింది. మీరు ఇలాంటి మూవీ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.